పది సంవత్సరాలు పనిచేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి వైనం అదేవిధంగా నిన్నటి రోజున కావులకి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు కాకాని రెడ్డి గారు ప్రవర్తించిన తీరు కావులను అవమానించినటువంటి విధానం కావులు ప్రజలు ఇచ్చిన తీర్పును అవమానిస్తున్నటువంటి పద్ధతి ఈరోజు చాలా గుజుప్తాకరమైనటువంటి పరిస్థితి ఉంది ఈ సందర్భంగా మొదట నా క్వారీ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియచేయాలి అనే ఉద్దేశం మొదటిది రెండు వేల ఏడవ సంవత్సరంలో కావ్య కృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరికి తెలియని రోజుల్లో రాజకీయ ఓనామాలు తెలియని రోజుల్లో కావలి గడ్డ మీద ప్రతాపరెడ్డి రాజకీయంగా పుట్టని రోజుల్లో కాకాని గోవర్ధరుడి నెల్లూరుకు వచ్చినటువంటి పరిస్థితుల్లో అన్నవరంలో నేను నా కుటుంబ సభ్యులు చిన్న కుటీర పరిసరమైనటువంటి క్రషర్ని బ్లూ మెటల్ క్వారీని ప్రభుత్వ అన్ని అనుమతులతో ఏర్పాటు చేయడం జరిగింది నాటికి ఎమ్మెల్యేలు ఉన్నారు రాజకీయ పార్టీలు మారుతూనే ఉన్నాయి ప్రజా జీవితంలో చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చిపోయారు ఏ రోజు కూడా క్వారీల విషయంలో ఎవరు కూడా జోక్యం చేసుకున్నటువంటి పరిస్థితి కారణం నిరంతరం కూడా లారీలు రోడ్డు మీద తిరుగుతున్నా క్వారీలో బ్లాస్టింగ్లు జరుగుతున్నా అన్ని కూడా ప్రభుత్వ అనుమతులతో ఉన్నాయి కాబట్టి ఎక్కడా కూడా ఏ ఒక్క రోజు కూడా ఇబ్బంది రానటువంటి పరిస్థితుల్లో ఏ ఎమ్మెల్యేలు కావచ్చు ఏ ప్రజాప్రతినిధులు కావచ్చు దాని జోలికి రానటువంటి పరిస్థితి ఉంది అటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నేను కావలి తెలుగుదేశం అభ్యర్థిగా రాబోతున్నానని తెలుసుకున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు క్రషర్ ఉండేది ఉదయగిరి నియోజకవర్గంలో ఉదయ నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళకి దాని గురించి ఏమి కనిపించ కావులలో ఉన్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డికి నియోజకవర్గంలో సంబంధం లేనటువంటి ఏరియాలో ఉన్నటువంటి క్వారీ మీద దాడి చేపించడం నేను తెలుగుదేశం పార్టీకి కోటి రూపాయలు చందా ఇచ్చా ఆలోచనను పెట్టుకుని నన్ను తుదిమెట్టించాలను రాజకీయంగా అంతమందించాలనో రాజకీయంగా టిక్కెట్లు లేకుండా ఒక అవినీతి పరుడును ముద్ర వేయాలనే ఆలోచనతో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ రెండో తేదీన నా క్వారీకి నెల్లూరు జిల్లాకు సంబంధించిన అధికారులు కాకుండా కాకినాడ అనంతపురం గుంటూరు దగ్గర ఫేర్నిచర్లకు సంబంధించినటువంటి అధికారుల చేత నా క్వారీ మీద దా దాడి చేసి ఎటువంటి నోటీసు ఇవ్వకుండా రెండు నూట నలభై మూడు కోట్ల రూపాయల పెనాల్టీలు నాకు విధిస్తే దానికి నేను ఆన్సర్ ఇస్తే లేదు కట్టాలని నన్ను బెదిరిస్తే నేను అత్యున్నతమైన న్యాయస్థానం అనేటువంటి హైకోర్టుని ఆశ్రయిస్తే ఫస్ట్ సిట్టింగ్ లోనే ఇది ఇల్లీగల్ అన్ని అనుమతులు ఉన్నటువంటి క్వారీకి మీరు పెనాల్టీలు ఎలా వేస్తారని చెప్పి కోర్టు చివాట్లు పెడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆనాటికి ఉన్న రాక్షస పాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎండగడుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇమీడియేట్లీ వాళ్ళ క్వారీకి అనుమతులు ఇవ్వమనిస్తే ఇదే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే ఉండంగా వాళ్ళ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉండంగా ఈరోజు రోజు పల్లిని మర్చిపోయి వచ్చి విమర్శించే స్థాయికి ఎదిగినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా మంత్రిగా ఉండగా నాకు మళ్ళా నా క్వార్యని నాకు అనుమతులు ఇచ్చింది కూడా అదే వైసీపీ ప్రభుత్వంలోనే ఆనాడు నాకు ఇచ్చింది క్లీన్ చిట్టు ఈ రోజు నేను మిమ్మల్ని ఓడించాను కాబట్టి ఇప్పుడు నేను అవినీతి పరుడిని నా మీద ముద్ర వేస్తుంటే ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా నాటి నుంచి ప్రభుత్వాలు మారినాయి ఈ రోజు నుంచి కూడా నా ఆ కుటుంబ సభ్యులు వ్యాపారాన్ని యథేచ్ఛగా చేసుకుంటున్నారు ప్రభుత్వ అనుమతులతోనే అన్నీ జరుగుతున్నాయి ఈ రోజున ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా కావలి ప్రజలు ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డిని ఇటువంటి వ్యక్తిన కావలిలో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలిపించుకుందాము ఇటువంటి వ్యక్తికి మనం గెలిపించుకొని తప్పు చేశామని ప్రజలందరూ కూడా వైసీపీని మర్చిపోయి తెలుగుదేశంలో చేరటానికి మా ఇంటి చుట్టూ తిరుగుతుంటే వైసీపీ నాయకులు ప్రతాప్ కుమారుడి ఇంటికి కనుమరుగవుతుంటే ఈరోజు కక్షలు కార్పణ్యాలు వర్గాలు వైషమ్యాలు పెంచాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఈరోజు సంబంధం లేనటువంటి ఏరియా కావుల నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేగా అయ్యింది రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై రెండో తేదీన ప్రభుత్వ పరంగా నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజు నాటి నుంచి నేటి వరకు నేను ఎక్కడన్నా తప్పు చేసున్నా నేను ఏదన్నా అవినీతికి తావు చేసున్నా ఎక్కడన్నా నేను గ్రావిల మాఫియా నడిపున్నా ఎక్కడన్నా ఇసుక దందాలు చేసున్నా లేదంటే ల్యాండ్ మాఫియా దందాలు చేసున్నా ఎక్కడికైనా నేను రెడీ ఏ గుడికైనా రెడీ ఎక్కడికైనా నేను రెడీగా సిద్ధంగా ఉన్నా లేనిపోని అబద్ధాలు చెప్పి మా కావలి ప్రజలు నమ్మటం లేదని ఉదయగిరిలో ఉన్నటువంటి క్వారీ దగ్గరకు పోయి అక్రమంగా నా క్వారీలోకి ఎవరిని పంపించాలి ఎవరన్నా అదే ఈరోజు నేను ఎవరినైనా అడుగుతున్నా ఈ జిల్లా పత్రికా విలేకరులు కావచ్చు మీడియా మిత్రులు కావచ్చు అడుగుతున్నా నా క్వారీలోకి ఎప్పుడైనా నాకు చెప్పి పోదలుచుకుంటే ఎనీ టైం నేనే పర్మిషన్ ఇస్తా నేను తప్పు చేసుంటే భయపడాలి ఏ తప్పు చేయలేదు కాబట్టి ఎవరైనా ఇదేచ్చిగా పం పోవడానికి నన్ను అడిగితే నేను పర్మిషన్ ఇస్తా ఇద్దరు కావలలో ఇద్దరు రౌడీ షేటర్లు ఇద్దరు రౌడీ రౌడీషేటర్ని తన సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఒక తన ఇంట్లో పనిచేసేటువంటి వ్యక్తిని పది సంవత్సరాలు పనిచేసే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ప్రజాస్వామ్య విలువలు తెలియదా ఒక వ్యక్తి మీదకి డ్రోన్ కెమెరా ఎగరేసేటప్పుడు ఇది ఎంతవరకు సమంజసం తెలియదా లే ఎవరి ఇళ్లలో వాళ్ళ మీద ఎగదే ఎగరేసుకుంటూ పోతుంటే ఇది ఇది న్యాయబద్ధమే కాదనే విషయంలో తనకు తెలియదా తాను బెంగళూరులో కూర్చొని మానిటరింగ్ చేస్తూ ఈరోజు కాల్ డేటాలు తీస్తే ఎవ్రీ టూ మినిట్స్కి ఒకసారి ప్రతాప్ రెడ్డి రౌడీషేటతో మాట్లాడుతూ వాళ్ళ చేతులు కత్తులు ఇచ్చి అడ్డం వస్తే నరకండి అని ఎందుకు ఈ ఇంత దుర్మార్గమైనటువంటి చర్యకు నువ్వు పూనుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు కానీ ఈరోజు నా కత్తులతో నా క్వారీలోకి ప్రవేశించి నా మామిడి తోటలోకి దిగి నా మామిడి తోటలో కూర్చొని ఈరోజు డ్రోన్ కెమెరాలు ఎగరేసి మేము ఎక్కడున్నామా ఏ ప్రాంతంలో సంచరిస్తున్నామని తెలుసుకునే దానికి ఎందుకు వాళ్ళ చేతుల్లో కత్తులు ఉన్నాయి ఈరోజు డ్రోన్ కెమెరా తీయటానికి ఆపరేటర్లతో పాటు రౌడీలు ఎందుకు వచ్చారు రౌడీ షేటర్లు ఎందుకు వచ్చారు వివిధ కారుల్లో సరౌండింగ్ వాళ్ళని కాపలా కాస్తూ లేదంటే అక్కడ నేను ఏదైనా దొరికితే నన్ను చంపాలనో లేదంటే నా ఇతర వ్యక్తులను దుద్ది కారులో ఎందుకు వచ్చారో ఇవన్నిటికి జవాబుదారి చెప్పకుండా